నమస్కారం అడుసుమిల్లి గారు.
నమస్కారం అండి.
సార్, ప్రకాశం బ్యారేజ్ అనేది ఒక మంచి పెద్ద ప్రాజెక్టు, కృష్ణానది మీద ఉన్న one of the biggest project. అలాంటి వ్యవసాయ ఆధారిత లేదంటే ఇలాంటి ప్రాజెక్టుల వల్ల ప్రాజెక్టులకి డ్యామేజ్ అయితే ఇది నేషనల్కి ఏమి పట్టదా? అంటే సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఏం పట్టదా? అది ప్రెస్టేజ్ ఇష్యూ కదా, అంటే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ ఇలాంటి ప్రాజెక్టులు ఇట్లా పడవల వల్ల కానీ దేని వల్ల కానీ డ్యామేజ్ అయితే దేశానికి కూడా దెబ్బే కదా సార్, దేశంలో ఉన్న రైతులకు కానీ వీటికి అందరికీ. సో దీని గురించి ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటివరకు పట్టించుకోవట్లేదు? అంతా అంటే ఒక పడవలతోన వచ్చి గుద్ది చేసి మొత్తం దాన్ని డ్యామేజ్ చేద్దామని ప్లాన్ చేశారంటే ఈ విషయాన్ని కలుగ చేసుకోవాలి కదా. కూటమి ప్రభుత్వం ఉండి కూడా ఎందుకు కలుగ చేసుకోవట్లేదు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇక్కడ కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజ్ అనేటువంటిది 20 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తూ ఉంటుందండి. అలాగే లక్షలాది మందికి తాగునీటి సౌకర్యం. ఇక్కడ మీకు ఈ కుట్ర కేంద్ర జలసంఘం డెఫినెట్గా ఈ కుట్ర కోణంని వాళ్ళు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో భారత సైన్యం అనేక నిఘా విభాగాలు, గూఢచర్యం, అలాగే research and analysis wing, national security guards, ఇలా రకరకాల విభాగాలతో ఈ దేశాన్ని నిత్యం కాపాడుతూ ఉంటారు. ఇది బయట నుంచి వచ్చే శత్రువుల మీద ప్రయోగిస్తారు. వాళ్ళ నుంచి చాలా విజయవంతంగా మన దేశాన్ని కాపాడతాం. ఆ అధికారులు కానీ, ఆ విభాగాలు కానీ, మన భారత సైన్యం కానీ వాళ్ళ శ్రమ అనునిత్యం కంటికి రెప్పలా ఈ దేశాన్ని కాపాడుతూ ఉన్న వాళ్ళ శ్రమ ఇలాగ అంతర్గతంగా ఉండే ఈ ద్రోహుల వల్ల, శత్రువుల వల్ల బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. మనందరం కూడా పాకిస్తాను, బంగ్లాదేశ్, పక్కన ఇంకొకళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఈ లేకపోతే ఈ టెర్రరిస్ట్ ముఠాల గురించి ఆలోచిస్తున్నాం. కానీ మనలో కలిసిపోయి మనలాగే ఉంటా, ఒక్కొక్కసారి అధికారం కూడా చేపట్టేస్తా, ప్రజలను మాయ చేసి మోసం చేసి కొందరు మనసుల్లో స్థానం సంపాదించి ప్రలోభాలకు లోన్ చేసి ఈ ప్రజాద్రోహం చేస్తున్న వాళ్ళని, ప్రజాస్వామ్య ద్రోహం చేస్తున్న వాళ్ళు ఏం చేయాలి? అది మీ ప్రశ్న. కేంద్రం ఖచ్చితంగా పట్టించుకోవాలి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరైతే ఈ నేరపూరితంగా వ్యవహరిస్తారో, ఇలాంటి కుట్రలు చేస్తున్నారో వాళ్ళు ఈ దేశంలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. అది దురదృష్టం. ఈ వ్యవస్థల అధిపతులు విచక్షణాధికారంతో పనిచేయాల్సిన వాళ్ళు స్వార్థానికి, ప్రలోభాలకి, కులానికి, మతానికి అతీతులుగా ఉండలేకపోతున్నారు. ఏదో రూపంలో ఎవరో ఒకరి మీద అభిమానంతో, ఏదో రకమైన భావోద్వేగంతో వాళ్ళు ఈ వ్యక్తులకి సహాయం చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ టోటల్గా వ్యవస్థకి అలాగే ప్రజలందరికీ కూడా ద్రోహం చేస్తున్నాం, ప్రజాద్రోహం చేస్తున్నాం అన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. ఇక్కడ విజయవాడ సంఘటన చూసుకుంటే ఇలాంటి సంఘటనలు మనకు తెలుసుకొని తెలియకొని అనేకం జరిగాయండి. మనకి కొన్ని ఐడెంటిఫై చేయలేకపోవచ్చు. సపోజ్ గోదావరి పుష్కరాలు ఉన్నాయి గతంలో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే హుదూద్ తుఫాను వచ్చింది, దాన్ని ఏమీ ఆటంకం పెట్టలేకపోయాడు ఈ సైకో బ్యాచ్. కానీ గోదావరి పుష్కరాలు అప్పుడు ఆ జనసమ్మర్దంలో వాళ్ళు విజయవంతంగా వాళ్ళ కుట్ర అమలు చేశారేమో అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. ఇదంతా కుట్ర అనిపిస్తుంది. అలాగే తర్వాత కూడా రైలు దహనం ఇలాంటి కేసులు చూడండి, ఇవన్నీ కూడా వీళ్ళు ప్రేరేపించిన, వీళ్ళ ద్వారా చేయించిన ఘటనలేని అనిపిస్తూ ఉంది ఒకదానికొకటి పేరు చూసుకుంటే. అంటే కృష్ణానదిని నిన్న చాలా అదృష్టం, ఆ బోట్లు అంతంత 45 టన్నులు ఉన్న బోట్లు 4-5 బోట్లు కట్టేసి వదిలేస్తే, ఇప్పుడు చిన్న సుత్తిచ్చుకున్న రాయిని కొడితే దబాలను బదలేసిపోద్ది. రాళ్ళు కొట్టి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ చేతిలో సుత్తి ఎంత ఉంటుందండి, ఒక 5 కేజీలు 10 కేజీలు ఉంటుందేమో. అది ఇచ్చి కొట్టేస్తుంటే పెద్ద పెద్ద బండరాలు పగిలిపోతున్నాయి, అవునా కదా? అన్ని లక్షల 11-12 లక్షలు క్యూసెక్ల నీరు ఆ ఒడి వేగం ఎలా ఉంటుందంటే ర్యాకెట్లో దూసుకెళ్ళిపోతూ ఉంటుంది. అందులోంచి కొట్టుకొచ్చేసే బ్యారేజీని గుద్దేస్తే ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం కట్టింది, ముక్కు ముక్కలు అయిపోతుందండి. అది ఇనప గేట్లు తగిలింది, అవి కొంచెం బెండ్ అయిపోయినాయి, అవి రివర్స్ వెయిట్ షీట్లు తగిలినాయి, బెండ్ అయినాయి, అవి మార్చేశారు. కానీ ఈ కుట్రని వాళ్ళ జలవనరుల శాఖ వాళ్ళు కంప్లైంట్ చేశారు అధికారులు, ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. దాని మీద విచారణ జరిపితే, దర్యాప్తు చేస్తే కొంతమంది ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళ మీద కఠినంగా కేసులు కట్టి కఠినంగా శిక్షించాలి. దీని వెనక కుట్రదారులు ఎవరు కూడా తీయాలి. ఎప్పుడు కూడా పాత్రదారుల వరకు వెళ్ళి ఆగిపోతుంది సీను.
కుట్రదారులు సూత్రధారుల దగ్గరికి వెళ్ళటం లేదు, అక్కడ ఆగిపోతుంది గోడ కట్టినట్టు. అన్ని వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు కానీ, లేకపోతే ఈ ఏది ఏ విషయమైనా కోడి కత్తి అయినా, లేకపోతే మన గులకరాయి అయినా అక్కడ దాకా సర్టెన్ ఎక్స్టెంట్ దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది. అంతకన్నా ఆ గోడ దాటి లోపలికి వెళ్ళట్లేదు. గోడ దాటి లోపలికి వెళ్తే ఈ దొంగడు కనపడతాడు గ్యారంటీగా. ఈ వ్యవస్థల్లో కొంతమంది అధికారులు కానీ, ఐఏఎస్లు ఐపీఎస్లు కానీ, కొన్ని రాజకీయ నాయకుల్లో కూడా కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీలో ఉన్న సన్నిహితులు వాళ్ళు ఏంటంటే ఒకళ్ళొకళ్ళు కాపాడుకుంటాం జరుగుతూ ఉంటుందండి డెఫినెట్గా. మళ్ళాంటి వాళ్ళు గొంతు తీయించుకుని గుడ్డలు తీసుకుని రోడ్డు మీద గొంతులేస్తాం కానీ వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కాపాడుకుంటారు, లేదా సూట్ కేసులు బేరం జరిగిపోతూ ఉంటుంది. వాళ్ళంతా ప్యాకెట్ బ్యాచ్, మందు బ్యాచ్ కూర్చుని రాత్రులు శుభ్రంగా పార్టీలు చేసుకుంటూ ఉంటారు. ఇదంతా జరుగుతున్నదే. అయితే కనీసం మాంసం తింటున్నామని ఎముకలు మెడలో కట్టుకోకూడదన్న ఇంగిత జ్ఞానం లేకుండా కొంతమంది బహిరంగంగా వ్యవహరిస్తారు. కళ్ళగట్టినట్టు కనపడతా ఉంటాం, సిగ్గు లేకుండా మనం ఓట్లు వేస్తాం, మళ్ళీ వాళ్ళు ఎంచుకుంటాం. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గమనించి జాగ్రత్తగానే అటువంటి వాళ్ళు తోకలు కత్తిరించి వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే ఒక మెసేజ్ వెళ్తుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడి దగ్గర వీళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. అతను ప్రజలైతే ఓడించారు. నిజంగానే చెప్పాలంటే అతను 39% ఓట్లు 11 సీట్లతో బయటపడ్డాడు. ఇతను ఇలాగే వ్యవహరిస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఇంకా తను అధికారంలో ఉన్నానని అతను అనుకుంటున్నాడు, వీళ్ళు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామని వీళ్ళు అనుకుంటున్నారు. అధికారం మారిపోయింది ఆల్రెడీ, 3 నెలలు అయిపోయింది ప్రమాణ స్వీకారం చేసేసి, రేపటికి 3 నెలలు. వీళ్ళకి వాళ్ళకి కూడా మూడు మారలేదు చూసారా విచిత్రంగానే. వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నాం అనుకుని వాళ్ళ సోషల్ మీడియా వీళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి పరదాలో సెక్యూరిటీ లేదు కానీ మిగతా అంతా సేమ్ టు సేమ్. అతను అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసాడు, అలాగే దొంగలతో స్నేహం, చంపేసి ఇంటికి పంపిన పక్కన కూర్చోబెట్టుకోవడం, ఇప్పు చూపించిన వాడికి ఏమో పదవులు ఇవ్వటం, వాళ్ళు ముద్దెట్టుకుంటూ ఎన్ని చేస్తున్నాడు అతను. అదే కంటిన్యూ చేస్తున్నాడు ఇప్పుడు. అంటే మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేను అతను దేశభక్త, ఇది స్వాతంత్ర పోరాటమా, అతను ఏమన్నా చేసింది? ఈవీఎంలు ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టైన ప్రజా తీర్పుని వెల్లడించే ఒక యంత్రాన్ని పగలగొట్టాడు అతను. అంటే ప్రజాస్వామ్యం గుండెల మీద గుద్దాడు. అతను వెళ్ళి పరామర్శించి చాలా మంచివాడు, ఇతను మంచి పని చేసాడు అది ఇది అని చెప్తాడు. ఇప్పుడు మళ్ళీ ఆ నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్తాడట. అది అతను అలాగే ఉంటాడు. అతను బుద్ధి వక్రం, అతని మార్గం వక్రం, అతని విధానం వక్రం, అన్నీ అంతే. వీళ్ళేమో ఇంకా ఇప్పుడు ప్రభుత్వాన్ని చూస్తే చికాకు ఎందుకు వస్తుందంటే ఎన్డీఏ కూటమి చికాకు వస్తుంది చాలా చాలా. ఇప్పుడు సహనానికి కూడా ఒక హద్దు ఉంటుందండి.
జనం ఇవన్నీ ఆలోచించరు. వాడు తప్పు చేసి వాడికి శిక్ష పడాలి అంటే ఎందుకు వదిలేస్తున్నారు, ఇదే ఆలోచిస్తారు. వాళ్ళలాగే మనం చేయకూడదు, ఇలాంటివన్నీ ప్రజలు ఆలోచించరు. అలా చాలా బాగా ఆలోచిస్తాడు. ఏం ఆలోచించాలి? జగన్మోహన్ రెడ్డి కూడా మాకు డబ్బులు వేసాడు కదా, వాళ్ళు ఎలా పోతే మాకైతే మా డబ్బులు మాకు వస్తున్నాయి కదా అనుకోలేదు కదా. ఈ రాష్ట్రం అంతా బాగుండాలి, మీలాంటి వాడు ఉండాలని చంద్రబాబు గారు ఎంచుకున్నారు. ప్రజలు ఏం ఆలోచించారు? తెలంగాణలో చూడండి, కేసీఆర్ బాగానే చూశాడు, ఆయన ఎందుకు ఓడించారు? ఇది గమనించుకోవాలి. ప్రజా అభిప్రాయం ఎలాగుంది. ఇక్కడ వీళ్ళు ఇంకా విక్టిమ్ కార్డ్ ప్రయోగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి ఎలా చేసాడు, అతను బుద్ధి చెప్తాం, మేమేం భయపడము. ఏంటి భయపడుతుంది? మీరు అధికారంలో ఉన్నారు, మిమ్మల్ని చూసి వాళ్ళు వచ్చిపోసుకోవాలా, అంతేగాని మీరు మేము భయపడమని ఇలా వేడుకోలు కవర్లు అంటారు దీన్ని, వేడుకోలు అంటారు. ఇది అనవసరం అండి. మీరు నిర్ణయాధికారం మీ చేతిలో ఉంది, నిర్ణయించే స్థానంలో మీరున్నారు, చర్యలు తీసుకునే స్థానంలో మీరున్నారు. కాబట్టి
హోంమంత్రి గారు వాళ్ళ మీద దేశద్రోహ చర్యలు పెట్టాలి.
అదే నేను హోంమంత్రి గారు బయట చూసిన ఇళ్ల మీద దేశద్రోహం కేసు కట్టాలంటున్నారు. ఎవరు కడతారు? అలాగే నేను అనేది ఏంటంటే సింగనగర్ వాళ్ళు కడతారా ఏమన్నా? మీరే కట్టాలా? ఇలాంటివి అనకూడదండి. శిక్షిస్తాం, తోలు తీసి ఎండేస్తాం, గోడనే తొక్కేస్తాం, పిచ్చి పిచ్చి చేసేస్తే పళ్ళు రాలిపోతాయని చెప్పాలా? మీరు చేసిన చేయకపోయినా కనీసం మాలాంటి వాళ్ళు బాబు బలి చేస్తున్నారు బాబు అనుకుంటాం. అది మానేసి వాళ్ళు ఎవరు చేయాలి, ఎవరు చేస్తారు వచ్చి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాగే అన్నారు. అధికారులు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రజలకి. ఇప్పుడు నేను మాట్లాడేది అంతా కూడా జనం మాట్లాడుకునే మాటలు. ఒక సగటు పౌరుడి మనోగతాన్ని నా గొంతు ద్వారా వినిపిస్తానండి. ఎందుకంటే నేను వాళ్ళు నిత్యం వాళ్ళతో మాట్లాడడం వల్ల వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళకి సస్పెషన్ ఉండవు, మైక్ ఉండదు కాబట్టి ముఖం మీద వాళ్ళు డైరెక్ట్గా మళ్ళీ వాళ్ళ మనసులో ఏముందో చెప్పేస్తారు. దాన్ని కొంచెం సెన్సార్ చేసి మీ దగ్గర మాట్లాడుతున్నాను నేను, అంతే. ఇది నా సొంత అభిప్రాయం కాదు, నిజంగా చెప్తున్నాను నేను. మనమేం పైనుంచి దిగేసిన మేధావులు ఏం కాదు. 10 మంది మనకు చెప్పిన విషయాల్ని మన ద్వారా ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటి ప్రభుత్వాన్ని తెలియజేయాలి, అలాగే తోటి వాళ్ళు కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశం అంతే. ఈ కుట్రలు ఎన్నాళ్ళు ఇలాగా? ఇంకా రేపు నుంచి అనేక ఈవెంట్లు జరుగుతాయి, అనేక ఉత్సవాలు ఉంటాయి, జనాల సమీకరణలు ఉంటాయి, జనాలు పోగుపడే సందర్భాలు వస్తాయి. అప్పుడు ఈ కుట్రదారులతో నిత్యం ప్రమాదమే కదా. ఇప్పుడు సినిమా చూస్తూ ఉంటాం మనం, ఎవడనో కట్టల బొమ్మ తీసుకొచ్చి పాడేసేయడం అనుకోండి, లోపల ఎంత పెంట పెంట అయిపోద్ది.
ఇప్పుడు తిరుపతిలో విపరీతమైన జనం తిరుమలలో వస్తారు, ఉత్సవాలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అక్కడ ఎవడన్నా ఏదైనా కుట్ర చేస్తే నేను ఎలా కనిపెడతారండి? ఎంత జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదో కార్యక్రమం చేస్తారు, అధికార పార్టీ కూటమి, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఎక్కడికైనా వెళ్తే జనం ఎక్కువగా గుమ్మి కొడతారు. రేపు సంక్రాంతి వస్తుంది, దసరా వస్తుంది, ఇలా రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏదైనా మొదలెడితే ఏంటి పరిస్థితి? వాళ్ళకి ఎలాంటి ఏదైనా చేస్తే అదే ఆఖరి రోజు అని చంద్రబాబు నాయుడు గారు గతంలో హెచ్చరించినట్టుగా వాళ్ళకి అది చేసి చూపిస్తే ఆ చేయాలనుకున్నవాడు కొంచెం ఆగుతాడు, మొత్తానికి మానేయకపోవచ్చు. కానీ ఇలా చేస్తే కఠినంగా వ్యవహరిస్తాం అనేటువంటి ఒక మెసేజ్ పోవాలా వద్దా అనేటువంటిది మన అభిప్రాయం. అది ఆలోచించుకోవాలి. అలాగే ఇతను పాస్పోర్ట్ ఇతను ఎలా వెళ్ళిస్తారు? ఇతని మీద ఇన్ని కేసులు ఉంటే, అదే జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇలాంటి ఆరోపణలు ఉన్నప్పుడు ఇంట్లోంచి బయటికి రానిచ్చేవాడిని హౌస్ అరెస్ట్ చేసి నీ మీద ఎప్పుడు తీర్పు వస్తుందో తెలియదు, అప్పుడు దాకా ఆగు ఇంట్లోనే కూర్చొని చెప్తారు, వెళ్ళటం కుదరదని చెప్తారు. మీరు ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. గతంలో తమిళనాడులో జయలలిత గారు చనిపోయిన తర్వాత పన్నీర్ సెల్వం ఇంకొక ఆయన పళనిస్వామి, ఈ శశికళ, వీళ్ళ ఈ వర్గాల మధ్య విభేదాలు వచ్చి ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి అనేటువంటి ఇది వచ్చినప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ శాసనసభ పక్షం అంతా కూడా శశికళ గారిని ఎన్నుకుని ముఖ్యమంత్రిని చేద్దామని చూశారు. అప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వీళ్ళకు డీల్ కుదరలేదేమో, వాళ్ళు ఏం చేశారంటే మీకు వారం రోజుల తర్వాత తీర్పు వస్తుంది మీ గురించి, మీ కేసుల మీద, అప్పుడు దాకా నువ్వు ముఖ్యమంత్రి అవ్వకూడదని చెప్పి గవర్నర్ గారిని కూడా, మన విద్యాసాగర్ రావు గారు తెలుగు ఆయన, తెలంగాణ విద్యాసాగర్ రావు గారు బీజేపీ, అంత పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి ఆయన. ఆయన చేత ఏం చెప్పించారంటే ముఖం చాటేసేలా చేసి బేగ రాకుండా మొత్తం మీద ఆవిడకి ముఖ్యమంత్రి అవనం లేదు. అలాగంటే వారం రోజుల తర్వాత తీర్పు ఏమొస్తుందో కూడా వీళ్ళు ఊహించేసి, అంటే దీన్ని బట్టి మీ వ్యవస్థలు ఏ రేంజ్లో ఉన్నాయో మీరు గమనించండి.
అంటే ఈ కాలంలో చూస్తున్నాం కదా సార్, తీర్పులన్నీ రిజర్వ్.
ఇప్పుడు ఇవాళ మన బీజేపీ ముద్దు రావచ్చు, ఇవాళ బీజేపీ ఎన్డీ ఆంధ్ర ప్రజలకు ముద్దు రావచ్చు, ఎందుకంటే కూటమిలో ఉంది, చంద్రబాబు గారు నాయకత్వంలో ఉన్నారు, పైన కింద ఎన్డీఏ నడుస్తుంది కాబట్టి వాళ్ళు అంతేకారంగా ఉన్నా ముద్దెట్టుకోవచ్చు మనం. కానీ ఆ విధానాలు మనం ఇప్పటికీ సమర్థించలేము. ఇప్పటికీ చాలా మంది డౌట్ ఏంటంటే, ఇది కూడా ప్రజల అభిప్రాయం, బీజేపీ వెనకాల జగన్మోహన్ రెడ్డిని కాపలా కాస్తుంది, అతని మీద ఏగ వాలకుండా చూసుకుంటుంది, ఆ అపప్రత తొలగించుకోవాలి వాళ్ళు అర్జెంట్ కన్నా. ఎందుకంటే ఆ మసి వాళ్ళకి అంటుకుంది. ఇంగు కట్టిన కూడా దొంగలతో సాంగత్యం చేస్తే దుష్టజన సాంగత్యం అంటారు దాన్ని. ఆ పార్టీ అంత చరిత్ర ఉన్న పార్టీ, వాజ్పేయి గారు, అద్వానీ గారు, ఇలాంటి పెద్ద పెద్ద మంచి నాయకులు ఉన్న పార్టీ ఇవాళ ఈ దొంగలతో స్నేహం చేస్తాం, వాళ్ళ వెనకాల కాపలా కాస్తాం, వాళ్ళని కాపాడడం అనేటువంటిది వాళ్ళు మరగంటేసుకుంది వాళ్ళకి.
దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయటం మానేయాలి. ప్రజల అనుమానం ఏంటి? జగన్ ఇప్పుడు డీల్ మాట్లాడుంటారు, చంద్రబాబు నీకు ఏం కావాలి చెప్పాయి బాబు, నీకు ఎన్ని నిధులు కావాలి తన్ని పట్టుపోగా నన్ను ఏమనుకో అని చెప్పారు అనుకుంటున్నారు అందరూ ఊళ్ళో. ఇదే మాట అనుకుంటున్నారు. అంటే ప్రజలకి అభివృద్ధి చేస్తాం తప్ప దొంగోళ్ళు గట్ట పట్టుకోకుండా మళ్ళీ మీరు అభివృద్ధి చేసిన తర్వాత వాడు వచ్చి మళ్ళీ దుబ్బేస్తాడు కదా. దొంగోడు వదిలేస్తే చేతి వాటు ఉన్నవాడు జేబులు కొట్టేసి వాడికి ఆ జేబులు కొట్టకుండా ఉంటే మనశ్శాంతి ఉండదు. దొంగతనాలు అలవాటు అయిపోయినవాడు ఎలా ఉంటాడంటే మీ ఇంటికి వచ్చాడికి వెళ్తే వెళ్తే పేపర్ వెయిట్ జైల్లో పడేసుకుని పోతాడు, అది ఏది దొరకకపోతే. కాబట్టి వీళ్ళని లోపల పెట్టాలి. ఓన్లీ దొంగతనాలు చేస్తే ఒక రకం, ఇలా జాతి భవిష్యత్తు మొత్తం సర్వనాశనం అయిపోయేలాగా ఇప్పుడు బుడమేరు కట్ట ఉందా, మట్టి అమ్ము దొబ్బేశారు. ఆ వాళ్ళకి అది అవినీతి, మట్టి అమ్ము దొబ్బుతున్నారు, తింట తింటే అనుకున్నారు. కానీ వాళ్ళు ఏమైంది, 2-3 లక్షల మంది నిరాశ్రయులు అయిపోయారు. ఇంకా ప్రమాదం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చేసిన పని పడవలు గుద్దుకుని అదేమైనా తెగిపోయి ఉంటే అసలు ఆ జిల్లా మొత్తం మటాష్. జిల్లా 3 జిల్లాలు పోతాయి, పాత 7-8 నియోజకవర్గాలు మటాష్ అయిపోతాయి. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ఉండి పాత్రధారులతో పాటు సూత్రధారులు కూడా తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టి ఈ పాస్పోర్ట్లు అయ్యి ఇప్పుడు ఇవ్వడానికి కుదరదని కోర్టుకు అప్పీల్ చేయాలి. వెళ్ళిపోయి ఇతను అలా ఇవ్వడానికి కుదరదు పాస్పోర్ట్, మీరు ఇతను ఎలాగిస్తారో, ఇతను 16 నెలలు జైలు చేయడు, ఇన్ని కేసుల్లో A1 కింద ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రంలో అనేక అరాచకాలు చేయడు, అనేక కేసులు ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారి కేసులో అతను ముద్దాయి, అక్యూజ్డ్. ఇప్పుడు ఇలా 100 మనాయించేయమని చెప్పేది అందుకునే కొత్తగా వీళ్ళు కల్పించి పెట్టక్కర్లేదు. అతను చేసే తప్పుల మీద కేసు పెట్టి ఉండొచ్చు. అలా ఇన్ని కేసుల్లో ఉన్నవాడు మీరు అలాగిస్తారండి బాబు, మీరు కొంచెం ఆ మంచితనం తగ్గించుకోండి అని చెప్పాలి. అది మాట్లాడతలేదు. పాస్పోర్ట్ ఇస్తే పోతే పోనేరా బాబు, వీడు పెడుతుంది అనుకుంటున్నారేమో వీళ్ళు. 2-3 సార్లు వెళ్తాడు, తర్వాత మూడోసారి అక్కడ ఉండిపోతాడు, రాడు. వీళ్ళు లేకపోతే గొడవడిందేమో కూడా అలా కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ దొబ్బేసిన డబ్బులన్నీ పట్టుపోడు, ఒక ద్వీపం ఏదో కొనేసుకున్నాడు అక్కడ ఐలాండ్, ఒక పెద్ద చిన్న దేశం పెట్టేసుకుంటాడు అన్నమాట. నువ్వేం చేస్తున్నావేంటో షాప్ పెట్టుకున్నాను అంటాడు కదా ఒకడు, అలాగే ఒక దేశం పెట్టుకుంటాడు అతను. అక్కడికి ఈ బ్యాచ్, ఈ దండుపాళెం బ్యాచ్ అందరినీ పట్టుకుపోతాడు అక్కడికి. ఈ సోషల్ మీడియా మొత్తం మీడియా అంతా అక్కడి నుంచి ప్రసారాలు చేస్తాడు. ఏం చేస్తారు మీరు? ఎక్కడుంటే కొడతారన్న భయం ఉంటుంది కొంతమంది. ఇప్పుడు ఆ భయం లేదనుకోండి, ఇక్కడ అయినా సరే ఎంతో కొంత భయం ఉంటుంది. అక్కడి నుంచి వాడు ఇష్టం మాడతా విషయంగా ఎక్కేస్తూ ఉంటాడు, అక్కడి నుంచి ఆపరేట్ చేస్తాడు. అతని సైకోప్యాన్స్ 10%, 15%, 20% గ్యారంటీగా ఉంటారు.
మీ మీద దుబ్బుదగిలు కానీ, ఆంధ్ర ప్రజల మీద ఈర్ష్య కానీ, కొన్ని కులాల మీద ద్వేషం కానీ, రకరకాల కారణాలతో అతను అభిమానించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరీ బరిదెగించిన మనుషులు అండి. వాళ్ళు ఏమైనా చేస్తారు. ఈ బీజేపీలో, టీడీపీలో, జనసేనలో ఆ టైపు దెబ్బలాడి వాళ్ళు ఉండరు. వాళ్ళు మరీ వరస్ట్. కాబట్టి ఇది గమనించుకుని జాగ్రత్తగా సీరియస్గా తీసుకోవటం అంటే మాటల్లో సీరియస్ కాదు, చేతల్లో సీరియస్గా ఉంటుంది అంతే. అప్పుడు దారిలో వస్తుంది.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినట్టు కేంద్రం ఖచ్చితంగా నేషనల్ ఏజెన్సీలు కూడా, సెక్యూరిటీ ఏజెన్సీలు కూడా దీని మీద దృష్టి సారించాలి, ఈ కేసుని తీసుకోవాలి.
ఇంకో ముఖ్యమండి, ఇంకో మాట, మీరు పొరపాటును కూడా కేంద్ర దర్యాప్తు సంస్థలకు అప్పచెప్పకూడదు.
తర్వాత ఉమ్, ఉమ్.
వాళ్ళు అందరికన్నా పెద్ద దొంగలండి బాబు వాళ్ళు.
<laughs>
ఇప్పుడు చూసాం కదా బాబాయ్ మర్డర్ కేసు, జగన్మోహన్, వాళ్ళకి అప్పచెప్పి దోలు తీరిపోతుంది మనకి. మళ్ళీ అప్పుడు పీక్కుంటూ కూర్చోవాలి మూల, ఏమంటాం ఉండదు. అర్థమైందా మీకు? వాళ్ళు బేగా అమ్ముడైపోతున్నారు.
ఎన్ఐఏ లాంటి కోడికత్తికి.
అసలు అప్పచెప్పకూడదు వాళ్ళకి. మనవాళ్ళే ఇప్పుడు మనవాళ్ళే పోలీసు వాళ్ళని అయ్యానో భయానో కొంచెం ఆనెస్ట్ ఆఫీసర్ని ఏరుకునే అవకాశం ఉండదు. వీడు మంచోడ్రా బాబు అనుకున్నవాడిని ఏరుకుని వాళ్ళ చేత చేయించాలి.
ఉమ్,
ఇప్పుడు సిబిఐ లేకపోతే ఇలాంటి వాళ్ళకి అప్పచెప్పారు అనుకో, వాళ్ళ మీద వీళ్ళకి అదుపు ఉండదు. ఎవడో ఒకడు కొనేసుకుంటాడు, పైన ఉన్నవాడిని, సిబిఐ మీద ఉన్నవాడిని, వాళ్ళు అంతా పోతారు. అంతే. బాబాయ్ మర్డర్ కేసు ఏమైంది అంతే.
ఉమ్.
పొరపాటును కూడా వాళ్ళకి అప్పచెప్పమని మనం డిమాండ్ చేయకూడదు. మన వాళ్ళ చేత కొట్టించాలి. ఇక్కడ
ఆ కోడికత్తి కేసు చూసాం కదా సార్, అతి గతి లేదు.
ఎన్ఐఏ వాళ్ళు చూడండి, వాళ్ళు పెద్ద తోపులు తురుములు అంటారా?
ఎన్ఐఏ.
నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అంటే బాబు అనుకుంటాం మనం. ఏముంది, పేరు గొప్ప ఊరు దెబ్బ
చూద్దాం సార్ మరి. కనీసం అంటే ఇది దేశం మీద జరిగిన కుట్ర లాంటిది కదా ఒక ప్రాజెక్టు దెబ్బతినడం అంటే. కనీసం వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా దారుణమైన విషయం.
ఉండదండి వాళ్ళకి, ఉండదండి.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం వాళ్ళకి, అంతే.
ఉమ్. చూద్దాం సార్, ఇంకా దేశాన్ని ఇంకా ప్రజలే కాపాడాలి ఇంకా. చూద్దాం. ధన్యవాదాలు సార్.